మార్కెట్లోకి కొత్త Bajaj electric scooter, ప్రారంభమైన Tata Curvv EV డెలివరీలు, ఇటువంటి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ని ఈ రోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే Bajaj కంపెనీ వాళ్ళు Bajaj చేతక్ నుంచి కొత్త electric scooter అయితే మార్కెట్లో తీసుకురాబోతున్నారు. అంటే ఇది చేతక్ వేరియంట్ కాదు, కొత్తగా న్యూ డిజైన్ ప్లాట్ఫామ్ తో తీసుకొస్తారండి. అది కూడా Bajaj కంపెనీ వాళ్ళు చేతక్ కోసం యూజ్ చేసిన ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో టెక్నాలజీ ప్లాట్ఫామ్, అది కాకుండా కంప్లీట్ నెక్స్ట్ జెన్ టెక్నాలజీతో యూజ్ చేసి సరికొత్త డిజైన్ తో అయితే electric scooter తీసుకొస్తామని చెప్తున్నారు. అంటే ఆల్రెడీ Bajaj కంపెనీ వాళ్ళు ప్రీవియస్గా చేతక్ని ఓల్డ్ వర్షన్ మళ్ళీ వాళ్ళు ఎలక్ట్రిక్ కింద తీసుకొచ్చారు. అది కాకుండా ప్రజెంట్ ఉన్న జనరేషన్ తగ్గట్టుగా ఎలక్ట్రిక్ స్కూటర్ని డిజైన్ చేస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పటివరకు ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఎటువంటి స్పెసిఫికేషన్స్ ఉంటాయి, ఎంత ప్రైస్ సెగ్మెంట్ అనే వివరాలు అయితే వెల్లడించలేదు. కానీ నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీకి కొత్త ఫీచర్స్ యాడ్ చేసే విధంగా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి నెల లోపల అయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మార్కెట్లో తీసుకురాబోతున్నారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు గూగుల్ కంపెనీ వాళ్ళతో టైఅప్ అవడం జరిగింది. అసలు ఇక్కడ పార్ట్నర్షిప్ లో భాగంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఏథర్ ఎనర్జీ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ కి మ్యాప్ అలర్ట్స్ వస్తాయన్నమాట. లేదంటే ఏథర్ ఎనర్జీ సంబంధించిన ఛార్జింగ్ స్టేషన్స్ గూగుల్ మ్యాప్స్ లో ఇంటిగ్రేట్ చేస్తారు. అంటే ఇక్కడ మీరు గూగుల్ మ్యాప్స్ లోకి వెళ్ళి ఏథర్ ఎనర్జీ సంబంధించిన ఛార్జింగ్ గ్రిడ్స్ టైప్ చేశారు అనుకోండి, పలానా ఏథర్ సంబంధించిన ఛార్జింగ్ గ్రిడ్ అవైలబుల్ గా ఉందా, అవైలబుల్ గా లేదా, ఏమైనా అప్డేట్ చేస్తే అక్కడ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది అనమాట. ఈ రోజు వరకు గూగుల్ మ్యాప్స్ లో మీరు ఛార్జింగ్ స్టేషన్స్ లొకేషన్స్ మాత్రమే కనిపించుంటాయి. బట్ ఆ లొకేషన్ లో ఏదైనా స్కూటర్ ఛార్జ్ అవుతుందా లేదా, ఈ వివరాలు ఇన్ కేస్ మీరు ఏథర్ ఎనర్జీ సంబంధించిన యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే డైరెక్ట్ గా గూగుల్ వాళ్ళతో ఇంటిగ్రేట్ అయ్యి ఉంది కాబట్టి దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇక్కడ సింక్ అయిపోతాయి అనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే IKEA కంపెనీ వాళ్ళు ఎకా మొబిలిటీ కంపెనీ వాళ్ళతో టైఅప్ అవడం జరిగింది. ఇక్కడ ఎకా మొబిలిటీ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే క్యాబ్ అగ్రిగేటర్స్ అనమాట. వ్యాన్స్ కానీ లేకపోతే బస్సెస్ వంటి అన్నిటిని కూడా వీళ్ళు హైర్ చేసుకుంటారు. వాటిని తీసుకుని సర్వీసెస్ కింద ఆఫర్ చేస్తారు. ఇప్పుడు IKEA కంపెనీ వాళ్ళు డెలివరీ పర్పస్ కోసం అన్ని కూడా ఎలక్ట్రిక్ వ్యాన్స్ కానీ ఎలక్ట్రిక్ ట్రక్స్ లాంటివి యూస్ చేస్తూ ఉంటారు. వాటికి ఎకా మొబిలిటీ వాళ్ళు electricvehicles అయితే సప్లై చేయబోతున్నారు అనమాట. ఇక ఇప్పటి వరకు IKEA కంపెనీ వాళ్ళకి ఎకా మొబిలిటీ వాళ్ళు పది ఎలక్ట్రిక్ వ్యాన్స్ అయితే సప్లై చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే లీఫీ బస్ కంపెనీ వాళ్ళకి జేబీఎం కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ బస్సులు సప్లై చేయబోతున్నారు. జేబీఎం కంపెనీ నుండి రెండు వందల ఎలక్ట్రిక్ బస్సులు అయితే లీఫీ బస్ కంపెనీ వాళ్ళకి అయితే సప్లై చేయబోతున్నారు. అసలు ఈ లీఫీ బస్ ప్లాట్ఫామ్ ఏంటంటే బస్సు సర్వీసులు ఆఫర్ చేసేది అనమాట. అంటే మీరు ఎవరన్నా బస్సు బుకింగ్ చేసుకోవాలనుకుంటే లీఫీ బస్సులోకి వెళ్తే మీకు బస్సెస్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ లీఫీ బస్ కి ఎలక్ట్రిక్ బస్సులను అయితే జేబీఎం కంపెనీ వాళ్ళు సప్లై చేయబోతున్నారు రెండు వందల ఎలక్ట్రిక్ బస్సులు. ఇవి కూడా ఎక్కువ రేంజ్, ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ ఉండే ఎలక్ట్రిక్ బస్సులు అని చెప్తున్నారు. దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల పైగా రేంజ్ వచ్చే ఎలక్ట్రిక్ బస్సులు అయితే జేబీఎం కంపెనీ వాళ్ళు సప్లై చేయబోతున్నారు. ఈ రెండు వందల ఎలక్ట్రిక్ బస్సుల్లో కూడా నూట యాభై ఎలక్ట్రిక్ బస్సులు వచ్చి ఇంటర్ సిటీ ఎలక్ట్రిక్ బస్సులు ఉంటాయి. అలానే ఇంకొక యాభై ఎలక్ట్రిక్ బస్సులు వచ్చి టూరిస్ట్ సంబంధించిన ఎలక్ట్రిక్ బస్సులు అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఒడిస్సీ ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ వెహికల్ షోరూమ్స్ ని భారతదేశ వ్యాప్తంగా నూట యాభై నగరాల్లో విస్తరిస్తామని చెప్పి ప్రకటన అయితే చేయడం జరిగింది. సాక్షాత్ ఆ కంపెనీ ఫౌండర్ అయితే ఈ ప్రకటన అయితే చేశారు. యాజ్ ఆఫ్ now అయితే ఒడిస్సీ ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళ షోరూమ్స్ వచ్చి మొత్తం పదిహేడు రాష్ట్రాలు అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. అది కాకుండా మరొక నూట యాభై నగరాల్లో వీటిని విస్తరిస్తామని చెప్తున్నారు. ప్రధానంగా వీళ్ళ కంపెనీ యొక్క మార్కెట్ ను పెంచుకోవడం కోసం ఇటువంటి ఎక్స్పాన్షన్ ప్లాన్ చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికే ఒడిస్సీ కంపెనీ నుంచి ఎలక్ట్రిక్ స్కూటర్లు అలానే ఎలక్ట్రిక్ బైక్స్ అయితే మార్కెట్ లోకి అందుబాటులో ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మారుతి సుజుకి కంపెనీ నుండి మూడు ఎలక్ట్రిక్ కార్లు అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అయితే రాబోతున్నాయండి. ఇక ఇప్పటికే వచ్చిన వార్త ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ కార్ అయితే మార్కెట్ లో తీసుకురాబోతున్నారు. దాదాపుగా ఐదు వందల కిలోమీటర్ రేంజ్ ఎక్స్పెక్టేషన్ తో ఎలక్ట్రిక్ కార్ అయితే తీసుకొస్తారనే విషయం తెలిసిందే. అయితే ఇది కాకుండా మరొక రెండు కార్స్ ని కూడా మార్కెట్ లో తీసుకురాబోతున్నారు. బట్ వాటి యొక్క పూర్తి వివరాలు అయితే వెల్లడించలేదు. కానీ ప్రజెంట్ ఉన్న ఎలక్ట్రిక్ వెహికల్ మార్కెట్ లో పోటీని తట్టుకోవడం కోసం, అంటే ఎలక్ట్రిక్ కార్ల సెగ్మెంట్ కూడా వీళ్ళ అన్ని కాంపిటేటర్స్ కూడా ఎలక్ట్రిక్ కార్లు తీసుకొస్తున్నాయి కాబట్టి మారుతి సుజుకి కంపెనీ వాళ్ళు కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళ కర్వ్ ఈవీ ఎలక్ట్రిక్ కార్ల యొక్క డెలివరీస్ అయితే ప్రారంభమయ్యాయండి. పదిహేడు లక్షల యాభై వేల రూపాయల ఎక్స్ షోరూమ్ ప్రైస్ తో స్టార్ట్ అయిన ఎలక్ట్రిక్ కార్లు మొత్తం రెండు రేంజ్ వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. నలభై ఐదు కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ వేరియంట్ అయితే ఐదు వందల రెండు కిలోమీటర్ల రేంజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. యాభై ఐదు కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ తో అయితే ఐదు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. సన్ రూఫ్ కానీ అడాస్ వంటి ఫీచర్స్ ఇలా చాలా ఫీచర్స్ అయితే ఎలక్ట్రిక్ కార్ అయితే ఆఫర్ చేస్తున్నారు. బేస్ వర్షన్ వచ్చి పదిహేడు లక్షల యాభై వేల రూపాయలతో అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఎలక్ట్రిక్ కార్ కి డెబ్బై కిలోవాట్ల ఫాస్ట్ ఛార్జర్ కూడా సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు. పది నుండి ఎనభై పర్సెంట్ ఛార్జ్ చేయడానికి కేవలం నలభై నిమిషాల టైం పడుతుందని చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్టయితే అలయన్స్ పార్ట్నర్స్ కంపెనీ వాళ్ళు పల్స్ ఎనర్జీ కంపెనీ వాళ్ళతో టైఅప్ అవడం జరిగింది. అసలు ఈ అలయన్స్ పార్ట్నర్స్ కంపెనీ వాళ్ళు ఏంటంటే ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తారనమాట ఎలక్ట్రిక్ వెహికల్స్ కి. వీళ్ళు పల్స్ ఎనర్జీకి సంబంధించిన ఈవీ సంబంధించిన సర్వీసెస్ అయితే కంపెనీ కస్టమర్స్ కి అయితే ఆఫర్ చేయబోతున్నారు. అంటే ఎవరైతే ఈ కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ తీసుకుంటారో వాళ్ళకి ఛార్జింగ్ స్టేషన్ సపోర్ట్ ఇవ్వడం కానీ, సేల్స్ కానీ, సర్వీస్ సర్వీస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా పక్కనే పల్స్ ఎనర్జీ హబ్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ వెళ్తే గనక కస్టమర్లకి సర్వీసులు కూడా అందుతాయి అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే యోలర్ కంపెనీ వాళ్ళు ఎస్సీవీ కేటగిరీలో కూడా అడుగు పెడదామని ప్లాన్లు అయితే ఉన్నట్టుగా ఆ కంపెనీ అయితే ప్రకటించడం జరిగింది. ఎస్సీవీ అంటే స్మాల్ కమర్షియల్ వెహికల్స్ అనమాట. ఈ స్మాల్ కమర్షియల్ వెహికల్స్ వచ్చి వాటి యొక్క లోడ్ కెపాసిటీ వెయ్యి కేజీల కన్నా పైన ఉంటుంది. యాజ్ ఆఫ్ now అయితే యోలర్ కంపెనీ వాళ్ళ హై లోడ్ ఎలక్ట్రిక్ ఆటోస్ ఏదైతే ఉన్నాయో ఇవి వంద కేజీల లోడ్ కన్నా తక్కువ ఉంటాయి అనమాట. బట్ ఇప్పుడు వీళ్ళు ఆఫర్ చేస్తున్న రాబోయే రోజుల్లో వస్తున్న ఎస్సీవీ కాన్సెప్ట్ ఎలక్ట్రిక్ ఆటోస్ కానీ ట్రక్స్ ఏదైతే ఉన్నాయో ఇవి వెయ్యి కేజీల కన్నా లోడ్ ని లాగగలిగే కెపాసిటీ అయితే ఉంటుంది. వీళ్ళు ఎందుకు ఈ పర్టికులర్ మార్కెట్ లోకి ఎంటర్ అవుదాం అనుకుంటున్నారంటే దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల మార్కెట్ ఉన్నట్టుగా వీళ్ళు అంచనా వేశారు ఈ ఎస్సీవీ కాన్సెప్ట్ కోసం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కెనడా దేశంలో చైనా సంబంధించిన ఎలక్ట్రిక్ వాహనాలు కొనాలనుకుంటే రేట్లు అయితే భారీగా పెరగబోతున్నాయి. ఎందుకంటే కెనడా ప్రభుత్వం చైనా నుండి ఏదైతే ఎలక్ట్రిక్ వాహనాలని దిగుమతి చేసుకుంటున్నారో వాటి మీద వంద పర్సెంట్ ట్యాక్స్ అయితే విధించడం జరిగింది. అంటే ఇక మీదట చైనా నుండి వచ్చే కాంపోనెంట్స్ కానీ ఎలక్ట్రిక్ వాహనాలు కానీ బ్యాటరీ ప్యాక్స్ ఏదైతే కూడా ఆ దేశం నుంచి కెనడా దేశంలోకి ఇంపోర్ట్ చేసుకుంటే కనుక డబల్ రేట్లు అవుతాయి అనమాట. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే టొయోటా మరియు బిఎండబ్ల్యూ కంపెనీ వాళ్ళ పార్ట్నర్షిప్ లో ఫ్యూయల్ సెల్ వాహనాలు అయితే తయారు చేయబోతున్నారండి. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ని సెప్టెంబర్ ఐదో తారీఖున అయితే అనౌన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఇప్పటికే మనకి మార్కెట్లో కూడా కొత్త అడ్వాన్స్ టెక్నాలజీ రావడంతో దానికి అనుగుణంగానే ఈ రెండు కంపెనీస్ కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.